మాన్యువల్ గా చేయమంటే మాన్యువల్ గా వర్క్ స్టార్ట్ చేశారు చేశారు వీళ్ళ మనుషులకు ఉద్యోగాలు రాలేదు మళ్ళీ రెండోసారి వాల్యుయేషన్ వెళ్ళారు మాన్యువల్ గా మీరు గుర్తు పెట్టుకోవాలి మళ్ళీ యువతంతా మళ్ళా హైకోర్టుకి వెళ్ళారు మీరు చెప్పారు మాన్యువల్ కరెక్షన్ చేశారు మళ్ళా దాని మీద ఎనికిపోయి మళ్ళా మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా అమ్మేసుకున్నారని మళ్ళా పోతే హైకోర్టు క్షుణ్ణంగా పరిశీలించి తప్పు చేశారని వాతలు పెట్టే పరిస్థితి వచ్చారు నేను ఒకే విషయం అడుగుతున్నా ఎన్ని లక్షల మంది యువత సబ్ కలెక్టర్లు కావాలని డిఎస్పీలు కావాలని జీవితంలో పదేళ్లు ఐదేళ్లు చదివి పట్టు వదలని విక్రమార్కులుగా మీరు ముందుకు పోతే ఆ పోస్టులు అమ్ముకుంటే మీ జీవితాలు ఏమవుతాయని అడుగుతున్నా మీ మెరిట్ అడుగుతున్నా అందుకే ఈ రాష్ట్రంలో ఉండే యువతంతా ఆలోచించుకోవాలి మీకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు ఇంకో పక్క మీ ఉద్యోగాలు అమ్ముకునే పరిస్థితి వీళ్ళు వచ్చారంటే మీ భవిష్యత్తును అమ్మేస్తున్నారు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి నేను అందుకే మొన్న చెప్పాను కబద్దార్ జాగ్రత్తగా ఉండాలి జగన్ మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్న సర్వీస్ కమిషన్ చైర్మన్ ఆ రోజు పనిచేసిన వ్యక్తిని హెచ్చరిస్తున్నా మా పిల్లల భవిష్యత్తును అంధకారం నెట్టిన మిమ్మల్ని శిక్షిస్తా వదిలి పెట్టను జాగ్రత్తగా ఉండమని హెచ్చరించానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా కానీ ఈ హెచ్చరికలు వీళ్ళు భయపడరు మీరు ఒకసారి చూడండి ఒకప్పుడు పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ చిరునామా నేను సీఎం అయిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ప్రపంచం అంతా తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చాను మళ్ళీ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత పదారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి అనంతపూర్ జిల్లా పేద జిల్లా